హాఫ్ ప్యాంట్ వేసుకున్నాడు, అర్థమైందా? అడిగాను. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ నవకుమార్. మళ్ళీ చాలా రోజుల తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. వీడియోలో మీరు thumbnail చూసినట్టుగా మనమైతే ఏటికొప్పకి అయితే వెళ్తున్నాం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో మెయిన్గా మనం ఈ వీడియోలో అయితే రోడ్డు మొత్తం నేనైతే ఇంకా ల్యాండ్స్కేప్ ఏమంటారు దాన్ని, టైం ల్యాప్స్ అయితే పెడుతున్నాను. ఇంకా అంటే వీడియో మొత్తం తీయాలంటే కొద్దిగా బోర్గా ఉంటుంది మీకును. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మెయిన్గా మీరంతా చేయవలసింది వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఈరోజు ఈ వీడియోలో నాతో పాటు అంటే నేను ఒక్కడనే వెళ్దాం అనుకున్నా, వెళ్దాం అనేసి అయితే అనుకున్నాను. నాతో పాటు అయితే ఇగోండి వీడైతే వస్తున్నాడు, చూడరా రైట్ సైడ్ అని చెప్పాడు అన్నమాట. మా ఇంటి దగ్గర ఉంటాడు. సో సరేలే రాని అనుకుని నేను తీసుకెళ్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇది మనం మ్యాప్లో చూసుకుంటే సిక్స్టీ కిలోమీటర్స్ చూపిస్తుంది. అది కూడా సిక్స్టీ కిలోమీటర్స్ మనకి కూర్మన్నపాలెం, కూర్మన్నపాలెం స్టీల్ ప్లాంట్ ఉంది కదండి, అక్కడ నుంచి కరెక్ట్గా మనకి ఏటికొప్పాక మనకి మ్యాప్లో అయితే సిక్స్టీ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే ఈ టైం ల్యాప్స్ నేను పెడుతున్నాను, మీరైతే చూడండి. టైం ల్యాప్స్లో అయితే మనం వెళ్ళిపోదాం. ప్రజెంట్ మనం అయితే ఇంకా ఏటికొప్పకి కరెక్ట్గా ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉన్నాం అనమాట. హైవే నుంచి కరెక్ట్గా మీరు రైట్ తీసుకుని లోన్కి అయితే వచ్చాం. ఇంకా లోన్ అంతా మనకి పంట పొలాలు అన్నీ కనిపిస్తున్నాయి, అన్నీ చూపిస్తాను చూడండి ఒకసారి. మొత్తం ఇవన్నీ చూసారు కదండి, పంట పొలాలు, ఇదంతా ఒక ఊరు, పల్లెటూరు ఒక ఇది కనిపిస్తుంది. ఏ కోతి, ఆ కోతి కాదు ఇది కొండముచ్చు. మేమైతే ఇక్కడికి సండే రోజు వచ్చాం అనమాట. అసలు లోన్ అసలు మనకి అవి చూపిస్తారా చూపించరా, సండే రోజు వాళ్ళకి వర్క్ ఉంటుందా లేదా, ఇవేవైతే నాకు తెలియదు. ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను టైమ్లెస్ తీసేసి ఒక వీడియో మెల్లిగా చూపిస్తాను అనమాట, చూడండి. బైక్ మీద వెళ్తూ చూపిస్తాను. మరి బైక్ మీద వచ్చాం కదండి, బైక్ మీద ట్రాక్ దాటుకుని వచ్చాం కదా. వచ్చిన వెంటనే మనకి ఎంట్రన్స్లో ఇలాగ బోర్డు అయితే ఉంది చూడండి, టాయ్స్ గురించి చూసారు కదా, క్లియర్గా చదివారు కదా, బొమ్మల షాపు, టాయ్ షాప్ అనేసి ఉంది. ఇంకా లోనికి వెళ్దాం. లోనికి వెళ్ళిన తర్వాత మనకి ఎన్ని షాపులు కనిపిస్తాయి అంటే, షాపులు కాదు ఫ్యాక్టరీస్ కూడా ఉంటాయి, అంటే తయారీ చేసే కొన్ని ఇవి కూడా ఉంటాయని చెప్తున్నారు. లోనికి వెళ్దాం ఒకసారి.
ప్రజెంట్ మనమైతే ఏటికొప్పాక విలేజ్కి అయితే వచ్చేసామండి. ఒక్కసారి మీరు చూడండి, నా ముందున ఒక బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ కింద ఒక నదీ ప్రవాహం చిన్నగా అయితే ప్రవహిస్తుంది, చూసారా లైట్గా. ఈ నది పేరు వచ్చేసి వరాహ నది అంటండి ఇక్కడ చెప్తున్నారు. ఇంకా విలేజ్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఈ బ్రిడ్జ్ నుంచి మనం ముందుకెళ్తే ఈ బొమ్మలు తయారీ చేసే ఒక ఇది అదే ఫ్యాక్టరీ అయితే వస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే అక్కడికి వెళ్ళిపోదాం.
అంటే విలేజ్ అయితే చాలా బాగుంది, ఏటికొప్పక village. బొమ్మల దగ్గరికి అయితే వెళ్దాం, ఇంకా లేట్ చేయకుండా మనం. ప్రజెంట్ మనం ఏటికొప్పాక ఎక్కడైతే మనకి బొమ్మలు తయారు చేస్తారో అక్కడికైతే వచ్చేసాం అనమాట. ఇగో నా బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ ఉంది కదా రెండు, ఒకటి బ్లూ కలర్ ఒకటిను ఇది ఒకటి. ఇక్కడ అన్నమాట మనం బొమ్మలు మొత్తం తయారు చేస్తారు. అందులోకి అయితే వచ్చేసాం. మనం వీడియో తీసే ముందు ఒక అదే ఇక్కడ ఉన్న ఓనర్కి ఎవరికొకరికి అడగాలి కదా, వాళ్ళకి అడిగేసి మనం లోన్ అయితే వెళ్దాం. లోన్ వెళ్ళి ఎలా తయారు చేస్తారు ఏంటి అసలు ఆ వుడ్ దేంతో అని అవన్నీ అయితే అడిగేసి మనం ఆ విషయాలను తెలుసుకుందాం. మీరు మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మెయిన్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా దీనికి సంబంధించిన ఓనర్ గారు కిందకు వచ్చారు, అతనికి అడిగేసి మనం లోన్ వీడియో తీయొచ్చా లేదా అడిగేసి లోన్కి అయితే వెళ్దాం, ఓకేనా? ఇప్పుడే ఓనర్ గారికి ఇచ్చాను, ఓనర్ గారికి అడిగాను, తీసుకోవచ్చు అన్నారన్నమాట. అతని పేరు చిన్న ఆచార్య గారు అన్నమాట. అతని పర్మిషన్తో నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా వర్కర్స్ అందరూ వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు. వర్క్ స్టార్ట్ అయ్యాక మనకి లోన్కి ఒకసారి వెళ్దాం, లోన్కి వెళ్ళి వీడియో అయితే తీద్దాం. ఫ్రంట్ వ్యూ మనకి ఫ్యాక్టరీ యొక్క వ్యూ అయితే ఎలాగుంది, లోన్కి వెళ్దాం ఒకసారి. వర్క్ మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతుంది, లోన్కి అయితే వెళ్దాం. కొన్ని దగ్గర నాకు మాట్లాడడం అవ్వదు, ఎందుకంటే సౌండ్ అది ఎక్కువగా ఉంటుంది.
సౌండ్ అది ఎక్కువగా ఉండడం వల్ల నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ నుంచి లోన్కి అయితే వెళ్తున్నాం. ఒకసారి మీరు చూడండి, లంచ్ చేసి ఇప్పుడే వచ్చారు. వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు మెల్లమెల్లగా. ఇక్కడ నుంచి వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు మీకు కనిపిస్తుంది కదండి, వర్క్ చేయడానికి అయితే ఇది చాలా పెద్ద ఏరియా అనమాట. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మోటార్ అయితే ఉంది. ఆ మోటార్ను కూడా మీకు చూపిస్తాను. దానివల్ల మొత్తం ఈ వర్క్ ఏరియా మొత్తం అంతా చాలా సౌండ్ ఎక్కువగా ఉంది. మీకు దగ్గర నుండి వాళ్ళు ఎలా వర్క్ ఎలా వర్క్ చేస్తున్నారో కూడా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే చూడండి.
మొత్తం మనకి బయట చూడండి వుడ్ కనిపిస్తుంది కదా, ఇదంతా మనకి బొమ్మలు తయారు చేయడానికి అనమాట. బయట నుంచి ఎక్కడి నుంచో తెచ్చుకున్నారు, తెచ్చుకొని ఇక్కడైతే స్టోర్ అయితే చేసుకున్నారు. చూసారు కదా మొత్తం అంతా. మొత్తం ఇది చూడండి, ఇదంతా ఒక విలేజ్ అనమాట. ఈ విలేజ్లో అయితే ఒక చిన్న ఫ్యాక్టరీ అయితే ఉంది, తీసుకున్నాను అనమాట. సో చూడండి, ఇది కలర్ఫుల్గా భలే ఉంది. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇవన్నీ అసలు చెప్పాలంటే న్యాచురల్ కలర్స్ అనమాట. వీళ్ళు ఏ పెయింట్ కానీ ఏమీ వేయటం లేదు, న్యాచురల్గా వాళ్ళు కలర్స్ వేస్తున్నారు. మీకు చూపించాను కదా వీడియోలో, చాలా బాగుంది ఇది. కలర్ భలేగా ఉంది అసలు. ఈ కలర్ మాత్రం భలే తీసుకొచ్చారు. ఏదో చిన్న క్లాత్ పట్టుకొని అయితే దీనికి అంటిస్తున్నారు, ఆ కలర్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో.
ఫోటోలో మీకు కనిపిస్తుంది కదండి, అవార్డు తీసుకుంటున్నారు ఒక వ్యక్తి. ఇతనే చిన్న ఆచార్య గారు అనమాట. ఇందాక నేను ఓనర్కి అడగాలి, పర్మిషన్ అడిగి లోన్కి వెళ్ళాలి, పర్మిషన్ తీసుకుంటున్నాను అన్నాను కదండి, ఇతనే చిన్న ఆచార్య గారు. గౌరవనీయులైన అబ్దుల్ కలాం గారితో చిన్న ఆచార్య గారు అవార్డుని అయితే తీసుకుంటున్నారు ఈ లక్క బొమ్మల తయారీ విధానంలో. ఫోటోనైతే నేను వీడియోలో పెడుతున్నాను, చూడండి.
వీడియో అయితే తీసాం అనమాట. మొత్తం అంటే మొత్తం కాదు, కొంతవరకు వర్క్ అయితే స్టార్ట్ అయింది. వీడియో అయితే తీసాను. మనకి ఇదిగోండి, మనకి వుడ్ అయితే రా మెటీరియల్ ఇలా ఉంటుంది వుడ్. దీన్ని వాళ్ళైతే షేప్ చేసి దానికి ఒక ఆకారం అయితే తీసుకొస్తున్నారు అనమాట. ఇంకా అసలు ఇది ఏం వుడ్డో ఏంటో అడుగుదామంటే చాలామంది బిజీగా ఉన్నారు. మనకి ఆచార్య గారు చెప్ప చిన్న ఆచార్య గారు ఉన్నారు కదా, వాళ్ళు ఒక అసిస్టెంట్ అయితే ఇచ్చారన్నమాట వాళ్ళ తాలూకు వాళ్ళని. అతనైతే కొద్దిగా దీని గురించి ఏం చెప్పాలంటే కొద్దిగా బిజీగా ఉన్నాను నేను అని చెప్తున్నారు. సో ఇంకా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అడిగేసి నేనైతే మీకైతే తెలియజేస్తాను అది విషయం. ఇంకో షెడ్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాం మనం. దీన్ని వీటిని కలర్స్ అయితే పెడుతున్నారు కదా, ఆ కలర్స్ ఒకసారి ఎలాగున్నాయో చూద్దాం. ఒకసారి ఇక్కడ అరలో అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి కలర్స్ చూపిస్తాను చూడండి మీరు. ఇదిగోండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇవి కలర్స్ అనమాట. నేను ఏదో పెయింట్ వేస్తారేమో అనేసి అయితే అనుకున్నాను, పెయింట్ కాదు ఇవన్నీ. నిజంగా చెప్పాలి న్యాచురల్ కలర్స్ నాకు తెలిసి. లోన మనమైతే తయారీ విధానం అయితే చూసుకున్నాం కదండి. తయారీ విధానం నుంచి బయటకైతే వచ్చామన్నమాట. ఈ లోపల మనకు వాళ్ళు తయారు చేసినవన్నీ అసెంబ్లీ ఇక్కడైతే జరుగుతుంది అనమాట. అక్కడ కొంతమంది కలర్స్ అవి వేస్తున్నారు, ఇక్కడైతే ఫిక్సింగ్ అనమాట. ఒక్కొక్క దానికి జత చేయడం అది ఉంటాయి కదా, అదైతే ఈ లోన లోనకైతే వెళ్దాం అనమాట. లోనకి వెళ్ళి చూద్దాం ఒకసారి.
మొత్తం ఇదంతా అసెంబుల్ చేస్తారు ఇక్కడ. మొత్తం వాళ్ళు తయారు చేసిన వాటికి ఫుల్లింగ్ కలరింగ్ అది ఇచ్చేసి ఇక్కడైతే అసెంబుల్ అయితే చేస్తారు వీళ్ళందరూ. చూడండి, మనం జస్ట్ ఆ షెడ్ ఆ షెడ్ నుంచి బయటకు రావచ్చు. మీకు క్లారిటీ ఉంటుందని నేను బయట నుంచి అయితే వచ్చాను అన్నమాట లోనికి. వీళ్ళందరూ ఇక్కడ అసెంబుల్ చేస్తున్నారు. చూడండి, ఇది దీన్ని కలరింగ్ అది వేసారన్నమాట. ఇక్కడ వీటికి అసెంబుల్ చేస్తారు వీళ్ళు. అలా ఒక్కొక్క ట్రేలో ఒక్కొక్కటి ఉన్నాయి చూడండి. మెయిన్గా ఇక్కడ ఈ సౌండ్కి నా వాయిస్ అయితే మీకు వినబడట్లేదు మెయిన్ అది, దాన్ని మీరు నాకు కొద్దిగా క్షమించండి. ఇది నాకు తెలిసి చెయ్యి పోర్ట్ అనుకుంటాను. చూడండి, ఏదైనా మనకి అసెంబ్లీ చేసినంత వరకు మనం చెప్పలేం. ఆయిల్ ఉంది, ఇది ఫుల్గా ఫినిష్ అయితే ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఫుల్గా ఫినిష్ అయితే మనకైతే ఫైనల్గా రిజల్ట్ అయితే ఇలాగ వచ్చింది. చూసారా, చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి ఒక నమూనా అయితే తయారు చేశారు వీళ్ళు.
ఇక్కడ మీరు కరెక్ట్గా గమనించారో లేదో అందరూ లేడీసే వర్క్ చేస్తున్నారు చూసారా. ఎక్కడో ఒక దగ్గర అయితే మేల్ క్యాండిడేట్ అయితే కనిపిస్తున్నారు. మీలో ఎంతమంది దగ్గర ఈ లక్క బొమ్మలు అయితే ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. అంతేకాకుండా ఇక్కడ విలేజ్లోని ఇంట్లో కూడా ఓన్గా ఈ లక్క బొమ్మలు అయితే తయారు చేస్తున్నారంట. అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, వర్క్ చేస్తున్నారు. ఇతనే చిన్నాచారి గారు. ఇతని సహాయంతోనే నేను ఈ వీడియో అయితే తీయగలిగాను. ఇందాక మీకు అబ్దుల్ కలాం ద్వారా అవార్డు తీసుకున్నారు కదా ఫోటోలో, అతను ఇతనేనండి. లక్క బొమ్మలు తయారు చేసే ప్రాంతం నుండి ఈ షాప్ అయితే మనకి ఐదు వందల మీటర్ల దూరంలో అయితే ఉంది. ఈ వీడియో చూస్తున్న వారు మీలో ఎవరైనా ఏటికొప్పాక వచ్చే పని ఉంటే ఇక్కడ ఈ షాప్లో మీరు ఈ బొమ్మలు అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
మీరు మనం ఎంతవరకు చూసుకున్నాం కదండి, ఈ బొమ్మలన్నీ చేస్తున్నారు. ఈ బొమ్మలన్నీ మనకి అంకుడు కర్రతో అయితే చేస్తున్నారన్నమాట. మనకి చిన్న ఆచార్య గారికి అయితే నేను మొత్తం డీటెయిల్స్ అయితే అడిగాను. ఈ అంకుడు కర్ర అనేది మనకి ఒక అడవిలో అయితే దొరుకుతుందట. అడవిలో దొరికిన ఆ వుడ్ని సో వీరైతే పర్చేజ్ చేస్తారు వేరే దగ్గర నుండి. పర్చేజ్ చేసుకుని దాని ద్వారా ఈ బొమ్మలు అయితే తయారు చేస్తున్నారన్నమాట. ఇంకా అది కాకుండా మనకి మోడీ మన మోడీ గారు ఉన్నారు కండి, ప్రధానమంత్రి, మన్ కీ బాత్ అనే ప్రోగ్రాంలోని మనకి ఈ ఏటికొప్పాక విశాఖపట్నం జిల్లాలోని మారుమూల గ్రామం ఇది చెప్పాలంటే ఏటికొప్పాకలోని ఈ బొమ్మలు అయితే తయారు చేస్తారన్నమాట. ఈ బొమ్మల గురించి ఆ ప్రోగ్రాంలో అతను చెప్పడం అయితే జరిగిందనమాట. ఎక్కువగా మనకి విదేశీ బొమ్మలు మన పిల్లలకి కొనుక్కోవడానికి వాటికి ఆ ప్లాస్టిక్ అవి ఎక్కువగా అయితే మనం కొన్ కొంటున్నాం అనమాట విదేశీ నుండి. సో అతను ఏం చెప్పారంటే స్వదేశీవి మన ఇండియాలో తయారు చేసినవి మనం ఎందుకు కొనుక్కోకూడదు, చాలా మంచివి అవి, అవి నోట్లో పెట్టినా మన పిల్లలకి ఏమవదు. సో ప్లాస్టిక్ అనేది కూడా మనకి అంత మంచిది కాదు కదా. సో అందువల్ల ఆ బొమ్మల ద్వారా మన పిల్లలకి మన ఇండియా యొక్క సాంప్రదాయం యొక్క వాళ్ళు కూడా తెలుసుకుంటారని సో మనకు ఆ బొమ్మల్ని మన మోడీ గారు అయితే ఆ ప్రస్తావన మన్ కీ బాత్ ప్రోగ్రాంలో అయితే తేవడం అయితే జరిగింది. అలాగే ఈ విశాఖపట్నంలోనే కాకుండా చాలా మన ఇండియాలో ఇటువంటి బొమ్మలు తయారు చేసే పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఏటికొప్పాక, ఇంకోటి వచ్చేసి మనకి కొండపల్లి బొమ్మలు, అలాగే వారణాసిలో కూడా ఉన్నాయంట. వారణాసిలోని, అలాగే మనకి తమిళనాడు తంజావూరులోని, ఇలాగే నాకు ఫుల్గా తెలియదు, కొంత నాకు కొంత ఇన్ఫర్మేషన్ నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. చూడండి గుడి ఏటికొప్పాక, ఈ ఊర్లోని ఈ గుడి చాలా బాగుంది. నాకు తెలిసి శివాలయం అని అనుకుంటున్నాను. శివపార్వతులది ఏదో ఫోటో ఉంది. గురుగారు టెంపుల్ ఏ టెంపుల్ అండి?
శివాలయం.
శివాలయమేనా? లోకల్స్ని అడిగితే శివాలయం అని చెప్తున్నారు. చాలా బాగా పెయింటింగ్ అది వేసారు చూడండి మీద. ఈ ఊరికి వచ్చిన ఎంట్రన్స్లో మనకి శివాలయం అనమాట. గోపురం చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం వీధుల్లోకి అయితే ఇంతవరకు వర్క్షాప్ అది చూసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం ఒక ఇక వీధిలో ఉన్నాయి, వీధుల్లోకి వెళ్తే కొద్దిగా ఉంటాయి చూడండి అంటున్నారు. మరి ఇంట్లోకి మనం వెళ్ళలేం కదా. సో వీడియో మొత్తం అంతా నేనైతే కవర్ చేశాను అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియో ఏం చేస్తున్నారంటే సబ్స్క్రైబర్స్ తక్కువగా చూస్తున్నారు, న్యూ వ్యూవర్స్ అనేవారు ఎక్కువగా చూస్తున్నారు అనమాట. ఇప్పుడు మనం ఒకసారి లోనికి వెళ్ళి చూద్దాం. ఇంట్లోకి మనం వెళ్ళలేం కదా, బయట నుంచి అయితే ఆ వీధి మొత్తం వీడియో అయితే తీస్తాను, ఒకసారి చూడండి. అమ్మో గ్రామ సింహాలు కరిసేస్తారా. చూసారు కదండి, మనం అక్కడ నుంచి వీధిలో మొత్తం చూసుకుంటూ వీడియో తీసుకుని వచ్చాం కదా. ఇక్కడ వీళ్ళు పర్మిషన్ ద్వారా ఇంట్లో కూడా బొమ్మలు అవి తయారు చేస్తున్నారు. మామూలుగా చెప్పాలంటే ఇది కుటీర పరిశ్రమ అనమాట. ఇప్పుడు కొద్ది ఫ్యాక్టరీస్ అవి వచ్చి చేస్తున్నారు, ఇంట్లో చేసుకునే వృత్తి అనమాట. ఒకసారి వీళ్ళు పర్మిషన్ ద్వారా లోనకైతే వెళ్దాం, ఒకసారి చూడండి.
సేల్ సంక్రాంతిలో ఉంటుందండి.
సంక్రాంతి ఏంటండి, ఎప్పుడూ నిత్యం సేల్ ఉంటానే ఉంటుంది.
సంక్రాంతి ఎనీ టైం ఎప్పుడు కూడా ఉంటాయి.
పర్లేదు. ఇది ఇక్కడ నుంచి మీరు ఇక్కడ నుంచి సేల్ చేస్తారా, వేరే వాళ్ళు ఎవరికైనా ఇస్తారా?
షావుకారులకి ఇస్తామండి ఇక్కడ నుంచి.
సావుకారులు
ఇక్కడ నుంచి వాళ్ళు సేల్ చేస్తారు.
అంటే సంవత్సరం అంతా పర్లేదండి, బాగుంటుందా మీకు వ్యాపారం?
కొద్దిగా ఎండాకాలమే కొద్దిగా ఇబ్బంది.
కొండపల్లి అనేది ఇక్కడ రాదు కదండి?
కొండపల్లి ఇక్కడ రాదండి, కొండపల్లి అది.
కొండపల్లి ఇక్కడ రాదు, వైట్ కొప్పాక ఇక్కడ ఓన్లీ.
కొండపల్లి బొమ్మలు వేరే అండి.
చూసారండి, ఫైనల్గా ఇంకా ఒక ఇంట్లోకి పర్మిషన్ అడిగి లోన్కి వెళ్ళి అయితే వీడియో అయితే తీసానమాట. లోన్ కూడా కొంత ఫ్యామిలీస్ ఉంటాయి కదండి, వాళ్ళు కూడా బొమ్మలు అవి తయారు చేసుకొని వ్యాపారస్తులకి ఇస్తున్నారన్నమాట. వాళ్ళ ద్వారా వీళ్ళకి అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఇలాగా వీళ్ళకి నిత్యం వ్యాపారం అయితే ఉంటుందంట, సమ్మర్లో అయితే ఉండదని చెప్తున్నారన్నమాట. ఏటికొప్పాక వేరు, కొండపల్లి వేరని అయితే చెప్తున్నారన్నమాట. అది మన వీడియోని ఇంకా లైక్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.